మమ్మల్ని ఈ కాలనీకి ఈ వార్డుకు రానికపోయినారు అప్పుడున్నటువంటి వైసీపీ నాయకుడు చేసినామైనటువంటి వ్యక్తి మమ్మల్ని ఇక్కడికి రానియకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టడం వల్ల మేము మా ప్రజలకు దగ్గర కాలేకపోయినాం అప్పుడు వేసినటువంటి రోడ్ ఈరోజు న్యూ అమరావతి నగర్లో పదకొండు లక్షల రూపాయల వ్యయంతో నూట నలభై ఏడు మీటర్ల పొడవునటువంటి రోడ్డు నిర్మాణానికి మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పార్థసార్ గారి చేతుల మీదుగా భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది మాకు ఇది చాలా అంటే సంతోషకరమైనటువంటి విషయం మేము గత నాలుగు సంవత్సరాల నుంచి కౌన్సిలర్ గా ఉన్న ఒక మూడున్నర సంవత్సరం పాటు మమ్మల్ని ఈ కాలనీకి ఈ వార్డుకు రానియకపోయినారు అప్పుడున్నటువంటి వైసీపీ నాయకుడు ఇరిసినటువంటి వ్యక్తి మమ్మల్ని ఇక్కడికి రానియకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టడం వల్ల మేము మా ప్రజలకు దగ్గర కాలేకపోయినాం అప్పుడు వేసినటువంటి రోడ్లు కానీ డ్రైన్లు కానీ కనీసం భూ పూజకు టెంకాయ కొట్టేటువంటి అవకాశం కూడా మాకు ఈ కాలనీలో ఎరిసానటువంటి దుర్మార్కుడు మాకు ఇవ్వలేకపోయినాడు అందువల్ల ఈ కాలనీకి దూరం అయ్యి చాలా బాధపడ్డాడు ఎందుకంటే ఎలక్షన్లలో కౌన్సిలర్ ఎలక్షన్లపై మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఈ వాటిలో ఈ ప్రజలంతా అడిగారు మాకు రోడ్లు లేవు డ్రైన్ లేవు నీకు ఓట్లు వేస్తే వేస్తామని అడిగినారు ఆ పొద్దు వేస్తాం వేస్తామని చెప్పి నమ్మించి ఓట్లు వేసుకున్నాం మేము ఆ పొద్దు కౌన్సిలర్ గా వేయించుకున్న తర్వాత వాళ్ళు రోడ్లు వచ్చినప్పుడు అంతా పక్క పక్కన వేసుకున్నారు కానీ మేము ఎక్కడైతే హామీలు ఇచ్చినామో అక్కడ రోడ్లు వెయ్యలేకపోయినాం అందువల్ల ఇప్పుడు మేము మళ్ళీ ఈ మా ఎమ్మెల్యే గారు అయితే ఎప్పుడైతే గెలిచారో ఎమ్మెల్యే గారి మీద నమ్మకంతో ఎందుకంటే ఆయన ఎలక్షన్ల ముందు ఆయన ఇచ్చినటువంటి హామీలు కానీ ఆయన మాట్లాడే విధానం కానీ నచ్చి ఖచ్చితంగా ఈయనతో పాటు నడిస్తే మేము మా వార్డులకు స్వతంత్రంగా వెళ్ళొచ్చు స్వతంత్రంగా మేము మా వార్డును అభివృద్ధి చేసుకోవచ్చు అనేటువంటి ధైర్యంతో మేము పార్టీ మారి పార్థసార్ గారి దగ్గర చేరడం జరిగింది చేరిన తర్వాత ఆయన మున్సిపల్ అధికారులందరికీ కూడా డైరెక్షన్స్ ఇచ్చి ముందు అమరావతి నగర్ లో ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ కూడా ఖచ్చితంగా రోడ్లు డ్రైన్లు పెట్టండి ఆ వార్డును అభివృద్ధి చేయండి అని చెప్పి మున్సిపల్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో ఈ పొద్దు దాదాపు ఇప్పుడు ఒక పదకొండు పదకొండు లక్షల రూపాయలు అయితే ఒక రోడ్డు వేస్తున్నాం త్వరలోనే మళ్ళీ మూడు నాలుగు రోజుల్లోనే మళ్ళీ మీకు మంచి కబుర్ చెప్తాం మళ్ళీ కూడా రోడ్లు డ్రైన్లు వేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ వార్డు ప్రజలందరూ కూడా మమ్మల్ని సౌదయంతో అర్థం చేసుకొని ఎందుకంటే మీ అందరికి కూడా తెలుసు మేము ఎందుకు ఈ వార్డులకు రాలేకపోయినాం మమ్మల్ని ఎవరి ఈ వార్డులోకి లేదు అనేటువంటి విషయాలు కూడా మీకు తెలుసు కాబట్టి మీరు సహృదయంతో అర్థం చేసుకుని ఇప్పటి నుంచి మేము ఉన్నంత వరకు ఈ వార్డును ఈ కాలనీని అభివృద్ధి చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాం దయచేసి మమ్మల్ని నమ్మవలసిందిగా కోరుతూ ఉన్నాం ఆదోనిలోని న్యూ అమరావతి నగర్ ఒక రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేస్తా ఉన్నాం సుమారు పదకొండు లక్షల రూపాయల ఖర్చుతో నూట నలభై ఏడు మీటర్లకు సంబంధించినటువంటి రోడ్డును ఇక్కడ నిర్మిస్తా ఉన్నాం చాలా మంది నేను ఈ రోజు ఆదోనిలో ఏదో ఒక వీధికో ఏదో ఒక ప్రాంతానికో వెళ్ళినప్పుడల్లా ప్రజలంతా చెప్తారు మా దగ్గర రోడ్డు లేదు సార్ గుంతలు ఎక్కువగా ఉన్నాయి లేదా డ్రైనేజ్ లేదు నీళ్ళన్నీ కూడా రోడ్డు మీదకి వస్తా ఉన్నాయి ఈ గుంతలతో బతకలేకపోతున్నాం వెంటనే రోడ్లు వేయండి అని అన్ని ఏ వీధికి పోయినా నన్ను అడుగుతారు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పటికే సుమారుగా ముప్పై రెండు ముప్పై మూడు రోడ్లు వేసాం కానీ ఆధునిలో ఎన్ని రోడ్లు రిపేర్ చేయాల్సింది అంటే సుమారుగా వెయ్యి రోడ్లు రిపేర్ చేయాల్సింది వెయ్యి రోడ్లని కొత్తగా వేయడమో వెయ్యి రోడ్లు గుంతలు పూడ్చడమో చేయాల్సి వస్తే మనం చేసేటువంటి ముప్పయో నలభైయో రోడ్లు కంటికి కనిపించే అవకాశం కూడా లేదు ఎందుకంటే మున్సిపాలిటీకి వచ్చిన ఆదాయంతో ప్రతి నెల ఒక ఐదు రోడ్లు నాలుగు రోడ్లో లేకపోతే ఒక సంవత్సరానికి ఒక ముప్పై యాభై రోడ్లు వేయడం సాధ్యమవుతుంది కానీ ప్రజలకు కనిపించదు ఉదాహరణకి న్యూ బాలాజీ న్యూ అమరావతి నగర్లోనే ఇక్కడే సుమారుగా నాకు తెలిసినంత వరకు పదహైదు రోడ్లు నిర్మాణం చేయాల్సి ఉంది అప్పుడే ప్రజల కంటికి కనిపిస్తుంది కానీ పదహైదు రోడ్లు ఒకేసారి పెట్టగలమా అంటే మొత్తం డబ్బులు తీసుకొని వచ్చి ఇక్కడే పెడితే కూడా కుదరదు అందువల్ల ఏం చేస్తాం అమరావతి నగర్లో ఒక రోడ్డు ఇంకొక కాలనీలో ఒక రోడ్డు ఇంకొక కాలనీలో ఒక రోడ్డు ఇంకో కాలనీలో చిన్న గుతల బొడ్చడం ఇట్లాంటి ఉన్న డబ్బుల్ని అక్కడక్కడ అక్కడక్కడ సర్దుబాటు చేసి పెట్టడం వల్ల రోడ్ల నిర్మాణం లేట్ అవుతా ఉంది అనిపించినట్టుగా ఉంటుంది అరే ఎక్కడ మార్పు కనిపించట్లేదే లేదా ఎక్కడో ప్రజలకి కంటి కనిపించినట్టుగా రోడ్లని వేసేయలేదే అనిపిస్తుంది అలా సాధ్యం కాదు ప్రజలకు నేను విన్నవించుకుంటా విన్నవించుకుంటావును అమ్మ ఈ కోట్ల రూపాయలు తెచ్చి గత సంవత్సరంగా ఎక్కడెక్కడ వీలైతే అక్కడక్కడ అన్ని నలభై రెండు వార్డులు ఉంటే నలభై రెండు వార్డుల్లో కూడా ఎంతో కొంత డబ్బులు సర్ది అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఖర్చు పెట్టాలిగా కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను తప్పనిసరిగా ఈ ఐదేళ్ల కాలంలో మెజారిటీ రోడ్లని పూర్తి చేస్తాము కొద్ది కొద్దిగా ప్రతి మూడు నెలకు మూడు నెలలు కొన్ని కొన్ని వచ్చే డబ్బులను దృష్టిలో పెట్టుకొని మెజారిటీ రోడ్లన్నీ కూడా ఐదేళ్లలో పూర్తి చేస్తాం కొంత ఓపికగా ఉండాల్సిందిగా వినవించుకుంటా ఉన్నాను పట్టణ ప్రజలకు నమస్కారం ఇక్కడ న్యూ అమరావతి నగర్ ముప్పై ఐదు అవార్డు పదకొండు లక్షలతో నూట నలభై ఏడు సిసి రోడ్ నిర్మించడం అయినది ఈ రోజు భూమి పూజ చేసినాము ఇంకా నెక్స్ట్ రెండు వర్కులు కూడా ఉన్నాయి ఒకటి రోడ్డు ఉంది ఒకటి ఇంకోటి డ్రైనేజ్ ఉంది అవి రెండు కూడా త్వరలోనే చేస్తామని చెప్తున్నాము ఇక్కడ కౌన్సిలర్ లలితమ్మ అక్క ఈ రెండు వర్కులు కూడా పూర్తి చేసి మా మున్సిపాలిటీ తరఫున అన్ని వర్కులు ఒకటేసారి పెట్టడానికి రాదు కాబట్టి ఒక్కోసారి ఒక్కొక్క వార్డుకు వర్క్ సంబంధించి ఉంటుంది కాబట్టి కొంచెం ఆలస్యం అవుతుంది ఓకే థ్యాంక్ యూ నా పేరు సిహెచ్ లోకేశ్వరి మున్సిపల్ చైర్పర్సన్